కాంగ్రెస్ పార్టీలో రోజు రోజుకు కుమ్ములాటలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా కొండ సురేఖ మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే కడియం శ్రీహరి నల్లికుట్లోడంట. కడియం శ్రీహరి నల్లికుట్లోడు. నల్లికుట్లోడు అంటే తెలుసు కదా, ఎక్కడేం మాట్లాడుతాడో ఎవరితో ఎట్లుంటాడో తెలియనటువంటి వాడిని నల్లికుట్లోడు అంటారు. మరి ఇలా కడియం శ్రీహరి ఓ పెద్ద నల్లికుట్లోడట. ఏం జరిగిందయ్యా అంటే సొంత పార్టీలోనూ కొండా ఫ్యామిలీకి వ్యతిరేకత మొదలైపోయింది. కొండా ఫ్యామిలీకి సొంత పార్టీలోనే వ్యతిరేకత మొదలైపోయిందంట. జిల్లాలోని పలువురు ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఏకమవుతున్నారు. ఎమ్మెల్యే నాయని ఇంట్లో మీటింగ్ పెట్టుకున్నారు. ఏ పాపాన్ని మేం మోయలేమంటూ చేతులు ఎత్తేశారు. ఒక్కో ఇటుక కట్టుకుంటూ పార్టీని బలోపేతం చేస్తుంటే కొండా ఫ్యామిలీ కూల్చేస్తుందంటూ కూడా బహిరంగంగా చెప్పుకొచ్చారు. త్వరలోనే అధిష్టానంను కూడా కలిసి ఫిర్యాదు చేస్తామని తెలిపినటువంటి అంశం. ఇది కథ. ఈ పాపాన్ని మేం మోయలేం, అధిష్టానం ఆలోచన చేయాలి. నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకోం, మాకు నచ్చింది మాట్లాడతామంటే ఎట్లా? మేం నిలబెట్టినటువంటి పార్టీని కూల్చుతున్నారు. త్వరలోనే అధిష్టానంకు ఫిర్యాదు చేస్తాం. కొండ దంపతుల వ్యవహారం పైన వరంగల్ జిల్లా నేతల ఆగ్రహం. ఎమ్మెల్యే నాయని ఇంట్లో మీటింగ్, హాజరైన కడియం, ఇక రేవూరి తదితరులు. మొత్తానికి ఎమ్మెల్యే నాయని ఇంట్లో మీటింగ్ పెట్టిరట, హాజరైన కడియం. మొత్తం ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా ఒక దగ్గర మీటింగ్ పెట్టి చర్చలు పెడతా ఉన్నారట. మరి ఇక మేం నచ్చింది చేస్తాం, నచ్చింది మాట్లాడతాం, ఏమైనా చేస్తామనుకుంటే ఊరుకునేది లేదంటూ కూడా మంత్రి కొండా ఫ్యామిలీకి కాంగ్రెస్ నేతలు వార్నింగ్ ఇచ్చారు. ఇక కొండా మురళి ఇటీవల వరుసగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలపైన శుక్రవారం వరంగల్లోని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, అట్లాగే రేవూరి ప్రకాష్ రెడ్డి, అట్లాగే కేఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణరావు, బస్వరాజు సారయ్య, సుధారాణి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన తీరుపైన చర్చించారు. మొత్తానికి ఇకపోతే మంత్రి పదవిపై కుళ్ళుకుంటున్నాడు నల్లికుట్లోడు ఎవలయ్య కడియం శ్రీహరి. మొత్తానికి కొండ సురేఖ మంత్రి పదవి పైన కుళ్ళుకుంటుండట, నల్లికుట్లో లెక్క కుళ్ళుకుంటున్నాడు. మొత్తం మీద కాంగ్రెస్లో గట్టిగా పంచాయతీ అయితే మొదలైపోయింది. ఈ జిల్లాలో ఈమె మంత్రి పదవి, కొండ సురేఖ మంత్రి పదవి మీద కుళ్ళుకుంటున్నారట. మొత్తం మీద నా ముందు కూర్చొని నామేషి అవుతుండు, నామోషి అవుతుండు. ఆమె ముందు కూర్చోవాలంటే నామోషి అవుతా ఉన్నాడట కడియం. ఇక మంత్రి పదవి పోతుందని ప్రచారం చేస్తుండు. నాకు అదృష్టం ఉండే మంత్రి అయ్యాను, నాకు అదృష్టం ఉండే నేను మంత్రి అయ్యాను. భద్రకాళి టెంపుల్ ఎవరి సొత్తు కాదు, కొందరు తమ సొత్తు అని కూడా ఫిట్ అవుతున్నారట. వరంగల్ కాంగ్రెస్ నేతలపైన మంత్రి సురేఖ ఆగ్రహం.
మొత్తానికి ఉమ్మడి వరంగల్ కాంగ్రెస్ నేతలపైన మంత్రి కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి నల్లికుట్ల మనిషి అని విమర్శించారు. శుక్రవారం మీడియాతో చిట్చాట్లో మొత్తానికి మాట్లాడుతూ తాను మంత్రిగా ఉంటే తన ముందు కూర్చోవడానికి కూడా నామోషిగా ఫీల్ అవుతున్నాడని తెలిపారు. అందుకే తన మంత్రి పదవి పోతుందంటూ కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నాడని విమర్శించారు. సీఎం రేవంత్ దగ్గరకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరకు వెళ్ళి తనపై తప్పుడు మాటలు కూడా చెబుతున్నాడని మండిపడ్డటువంటి అంశం. మొత్తం మీద కాంగ్రెస్లో పెద్ద కథ నడుస్తూ ఉంది. ఏదో లోపట లోపట చర్చలు గట్టిగానే అవుతున్నాయి. అటు పోతే బండి సంజయ్ ఏది బీజేపీలో ఉన్నటువంటి ఈటల కూడా బీజేపీకి రాజీనామా చేస్తున్నాడనేటువంటి అంశాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే ఇక్కడ కడియం శ్రీహరి పంచాయతీ ఓ రకంగా ఉన్నది. మరి ఏం జరుగుతుందో రాష్ట్రంలో అర్థమైతలేదు మొత్తానికైతే. ఇకపోతే <clears throat> మొత్తం అందరికి కూడా అర్థమైపోయింది, కేసీఆర్ ఉన్నప్పుడే రాష్ట్రం మంచిగా ఉంది, అంత దొంగలే ఉన్నారు, రాష్ట్రం కూడా అంత దరిద్రంగా తయారైపోయింది. ఏ వ్యవస్థలో చూసుకున్నా చక్కగా లేదు. మొన్నటిదాకా ఒక పెద్ద మనిషి ఆలోచన మీద నడిచింది రాష్ట్రం. ఇవాళ ఎవరికి తీరు యమునా ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు అయిపోయింది రాష్ట్ర పరిస్థితి. ఇక టీడీపీలో నడిపించినట్లే ఇక్కడ కూడా నడిపించాలని అనుకుంటున్నాడని మండిపడ్డారు. మంత్రి అయ్యే అదృష్టం ఉందని, అందుకే మంత్రి కొండ మంత్రిగా కొనసాగుతున్నానని కూడా అన్నారు. ఆయనకు అదృష్టం ఉన్నప్పుడు మంత్రి అయ్యాడని చెప్పారు. తనను మంత్రి పదవి నుంచి ఇక దిగిపోవాలని ఎలా చెబుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక తన కూతురికి అదృష్టం లేదని, ఈసారి ఎమ్మెల్యే కాలేదని కూడా అన్నారు. కడియం కూతురికి అదృష్టం ఉందని, అందుకే ఏపీగా కొనసాగుతున్నారని కూడా తెలిపారు. ఎంపీగా సారీ, అందుకే తన ఎంపీగా కొనసాగుతున్నారని తెలిపారు. ఇకపోతే తానేమైనా ఎంపీ పదవి నుంచి దిగిపోవాలని ఆయన కూతుర్ను అంటలేను కదా అన్నారు. అలాగే వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. భద్రకాళి ఆలయం ఎవరి సొత్తు కాదని, కొందరు తమ సొంత టెంపుల్ అన్నట్లు ఫీల్ అవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాయిని రాజేందర్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి మాట్లాడడం సరికాదని కూడా అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇక ఆగమ శాస్త్రం ప్రకారమే భద్రకాళి అమ్మవారికి బోనము సమర్పించాలని కూడా నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. ఇక అక్కడ మాటలు కోస్తారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. అమ్మవారు <clears throat> సారీ, అక్కడ యాటలు కోయడం, మాటలు కాదు, అక్కడ యాటలు కోస్తున్నారని కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారని మొత్తానికి చెప్పడం జరుగుతూ ఉందట. ఇక అమ్మవారు శాకాహారి అని అందరికీ తెలిసిన విషయమే.
వారు శాకాహారి అని అందరికీ తెలిసినా కానీ మాంసం తింటది అక్కడ యాటలు కోస్తారని ప్రచారం చేస్తూ ఉన్నారట అని వీళ్ళ మొత్తం మీదనైతే కుమ్మలాటలు జరుగుతూ ఉన్నాయి. పంచాయతీ వాళ్ళ వాళ్ళకే పంచాయతీ పడతలేదు. అక్కడ ఎన్నో ఏండ్లుగా పూజారులుగా పనిచేస్తున్నటువంటి వారి నుంచి అభిప్రాయం తీసుకున్నామని కూడా తెలిపారు. ఇక బల్కంపేట టెంపుల్ నుంచి బోనం తీసుకువెళ్ళి భద్రకాళి అమ్మవారికి సమర్పించామని కూడా కొండ సురేఖ తెలిపినటువంటి అంశం ఇది.